హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను. నేనైతే తమ్నేల్స్ అయితే సింపుల్గా ఎలా నేను ఎట్లా పెట్టుకుంటానో మన ఛానల్కు ఇప్పుడైతే చిన్న ప్రాసెస్లో పెడతా. ఇన్ షార్ట్ అండి నాది. ఇన్ షార్ట్ లైక్ అయితే పోయి మనమైతే ఫోటోలకు అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయినాక మనం ఏదో ఒక ఫోటో, ఇక మనకు నచ్చిన ఫోటో మన ఫోటోలు మనమైతే పెట్టుకుందామండి. ఇంకా కొన్ని డౌన్లోడ్ కూడా చేసుకున్న ఫోటోలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ నాయే పెట్టుకుంటాను, ఎందుకంటే వేరే అవి తీసుకొచ్చి నేను పెట్టుకోను. డైరెక్ట్ మన ఫేస్ ఎట్లాగ మనము వీడియోలో కనిపిస్తుంది కదా, అట్లా అనగానే నేనైతే నా ఫేస్ అయితే పెట్టేసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇగో క్యాన్వాస్లోకి వెళ్ళిపోయి 16:9 అయితే మనం పెట్టుకోవాలి. ఎందుకు యూట్యూబ్కి తమిళకి అదేనండి. ఓకేనా, ఇదే ప్లేస్లో మనమైతే తమిళస్ అయితే చేయడం జరుగుతుంది. ఇది ఏముంటుంది ఫ్రెండ్స్, కలర్స్ అవన్నీ ఉంటాయి అన్నట్టు. ఒకసారి ఓపెన్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలర్స్ మన ఇష్టమైన కలర్స్ సెట్ చేసుకోవచ్చు, ఏదంటే అది మన ఇష్టం. అది గ్రానిటెడ్ అని ఉంటుంది, కలర్స్ అని ఉంటుంది, మన ఇష్టం ఏది ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక POP అని ఉంటుంది ఒక ఆప్షన్, దాంట్లో అయితే మన గ్యాలరీకి వెళ్ళిపోతుంది, గ్యాలరీకి వెళ్ళి తీసుకుపోతుంది. కర్రీస్ అయినా కుకింగ్ వీడియోస్ అయినా మనం ఏదంటే ఇప్పుడు పూజ చేసుకునే విధానం, నేనైతే ఉత్తిగా సింపుల్గా ఎట్లా పూజ చేసుకుంటున్నాను అదే ఒక పిక్స్ అయితే పెట్టా. ఇంకో ఇట్లా పెట్టేసుకుంటా, పెట్టేసుకొని దాన్ని సెట్ చేసుకుంటా. అంతే మన ఇష్టం ఉన్నట్టు మీరు కూడా అట్లా చేసుకోండి. నేను అంటే ఉత్తిగా మీకు చూపెట్టడానికే ఇట్లా తీసిన ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను తమ్నేల్ సెట్ చేయాలి, మన ఇన్షాట్ గురించే చెప్పడం జరుగుతుంది. ఇన్షాట్ యాప్లో చాలా ఈజీ ప్రాసెస్ అనేది, ఓకేనా. ఇంకో అన్ని ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎడిటింగ్ ఉంటుంది, ఫిల్టర్ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవాలి. అలా చదువుకుంటూ తెలుస్తుంది, నేను చూస్తే అర్థం కాదు. అలా ఒకసారి వెళ్ళండి. Test, noodles, cuts downs, PIP, ఇగో ఇవన్నీ ఉంటాయి. క్రాఫ్ట్ చేసుకోవడం, ఫ్రేమ్ ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ అంటే మనం ఇచ్చుకోవాలి. పూజలు వేయాలి. నేను ఇప్పుడు పూజ గురించి చెప్పాను నీకు, పూజ ఎట్లా చేసుకోవాలా అని అట్లా ఇప్పుడు సింపుల్గా మనం పెట్టుకుంటాం కదా యూట్యూబ్లో, పూజ నేను చేసుకునే విధానం ఇట్లా ఏదో ఒకటి టైటిల్ మనకు నచ్చింది. ఇప్పుడు మీకు కుకింగ్ చేసుకున్నారనుకో, ఇప్పుడు చికెన్ వండుకున్నారు, how to chicken simple process, ఇట్లా ఇట్లా మనము టెస్ట్ చేసుకోవాలన్నట్టు. అంటే రాసుకోవాలి, తెలుగు అంటే తెలుగు, ఇంగ్లీష్ మన ఇష్టం అన్నట్టు. ఇంకా నేనైతే ఉత్తినే మీకు చూపించడం కోసం పూజ ఎట్లా చేసుకుంటానో ఈ విధానం ఉత్తిగా అట్లా పెట్టేసినాను మీకు చూపెట్టడం కోసం. ఇప్పుడు కర్రీస్, ఇప్పుడు మనం చికెన్ చేసుకున్నాం అనుకో, మటన్ చేసుకున్నాం అనుకో, మటన్ ఈ విధంగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. నా స్టైల్లో తయారు చేసుకోండి, ఇట్లా రాసుకోండి, టెస్ట్ ఇచ్చుకోవాలన్నట్టు. మనము కలర్స్ మన ఇష్టం ఉన్నది ఇక్కడ చూపిస్తున్నా చూడండి. కలర్స్ అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్, మన ఇష్టం ఉన్నట్టు ఏడు ఉంటే ఆడ పెట్టుకోండి. ఇంకా లైక్స్, కామెంట్స్ ఇట్లా ఉంటాయి కదా, అవి కూడా టెస్ట్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయాక మోర్ ఆప్షన్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళిపోతే మన ఇప్పుడు సబ్స్క్రైబ్స్, లైక్స్, కామెంట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా మనం అయితే జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి స్టిక్కర్స్కి వెళ్ళిపోవాలి. స్టిక్కర్స్ అంటే ఇవన్నీ అయ్యానండి. వావ్, కూరలు అయితేనే వావ్ అని పెట్టుకుందాం. కత్తెర ఏంటంటే టైలరింగ్ చేసుకుంటే కత్తెర పెట్టుకుందాం. యారో మార్క్ అంటే ఏదైనా డేంజర్గా ఇట్లా చూపిద్దాం అనుకుంటే యారో మార్క్. డ్రింక్ ఏదంటే అది దానికి ఏది ఏది సెట్ అవుతుందో అది పెట్టుకుందాం. మనమైతే లైక్స్, కామెంట్స్, షేర్ అయితే పెట్టుకుంటాం కదా, అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసుకోండి. ఇంకా ఇంతేనండి, ఏది ఉన్నా అంతే. ఇప్పుడు మన ఫొటోస్ కూడా సెట్ చేసుకోవచ్చు. నేను ఒకటే చేసిన, ఇప్పుడు నా ఫోటో చేసుకోవచ్చు, ఫ్యామిలీలో ఇప్పుడు ఎక్కడికైనా ఊరు పోయినా టూర్ ఫోటో ఏది ఉంటే అది తమ్నైల్స్. మనము ప్రస్తుతానికి మీకు చెప్పడం కోసం సింపుల్ ప్రాసెస్లో నేనైతే చెప్పడం జరుగుతుంది. ఎంత పెద్దదైనా ఇదే మా వారు చేసిన వంట, వంట చేసిన మా వారు ఇట్లా చేసిండు, ఇట్లా పెట్టుకోవచ్చు మనము. ఇంకంతే, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏం లేదు. ఇంకా మనం ఏదైనా టైటిల్ రావాలనుకుంటే రాండి. ఒకటి కొడితే ఒకటి పోతుంది. నా ఫోను హ్యాంగ్ అయినట్టుంది ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారు, స్కాన్ చేయాలి. దీన్ని స్కాన్ చేస్తే సెట్ అవుతుంది. ఒకటి కొడితే ఒకటి పోతుంది, అందుకే మళ్ళీ చేయడం జరుగుతుంది. ఇక అంతేనండి. ఓకేనా, మీకు అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇన్షాట్లో సింపుల్ ప్రాసెస్. పిక్సెల్ యాప్లో కొంచెం హార్డ్ ఉంటుంది, అంటే తాళాలు వేసుడు, దానికి అంత పెద్ద అదే రిస్క్. అయితే ఇన్షాట్ అయితే మీరు మంచి అంటే కొత్త వారు నా లెక్కనే నేను కూడా లైట్గానే వస్తుంది, నాకు అంతగానం ఏం రాదు. ఏదో నాకు వేరేటోళ్ళకి నేర్పేటంత వచ్చు, అంతగానం ఎక్కువ రాకుండా కొంచెం కొంచెం వచ్చు. ఓకేనా, ఇప్పుడు ఏదో కొడితే ఏదో పోతుంది. ప్రస్తుతానికి గింతే ఫ్రెండ్స్. మనము ఇంకెన్ని ఫోటోలు అయినా గట్టినే సెలెక్ట్ చేసుకోవాలి. POP అని ఉంది చూడండి ఆప్షన్, అందులో ఉంటుంది. మన ఇన్షాట్కి వెళ్ళిపోయినాక కింద ఆప్షన్స్ ప్రతి ఒక్కటి ఉంటుంది. మీరు అప్పుడప్పుడు అది చూసి టచ్ చేస్తూ ఉండండి, అర్థమైపోతుంది. అందులోకి వెళ్ళిపోయినాక దీన్ని ఏంది దీన్ని ఏందని అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు, అందులో ఓపెన్కి వెళ్ళి అది చూసినాక ఖచ్చితంగా అర్థమవుతుంది. అడ్జస్ట్ చేసుకోవాలి మన వీడియోస్ అన్ని, ఎట్లా ఎట్లా చేసుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి, టెస్ట్ ఏమి ఇవ్వాలి, గంతేనండి. ఇప్పుడు నేనైతే కుకింగ్ వీడియోస్, నా టైలరింగ్ వీడియోస్ ఇట్లుంటాయి కదా, అవి అయితే నేను సెట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇట్లుంది మొత్తానికైతే. ఇంకా గ్యాప్ ఉంది కదా, అలా ఫిలప్ చేసుకోవచ్చు మన ఇష్టం ఉన్నది. ఓకేనా, ఇంకో సేవ్ అనే బటన్ చేసిపోతే కథం గ్యాలరీకి పోతుంది. మన గ్యాలరీ ఎట్లా పోయిందో చూపిస్తుంది చూడండి. నేను గ్యాలరీ అయిపోయింది, ఆల్రెడీ సేవ్ అయిపోయింది. అది గ్యాలరీలో ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏదైనా సేవ్ చేసుకుంటే, మనం ఏదైనా క్రియేట్ చేసుకుంటే తమ్నైల్స్ అందులో కనిపిస్తాయి. అప్పుడు నేను వంట చేసిన బాపతి ఇంకో పైన చూడండి, ఇప్పుడు మనం చేసిన బాపతి ఇది. ఓకేనా, ఇక డైరెక్ట్ YouTube తమ్నైల్గా పెట్టుకో.